హాయ్ ఫ్రెండ్స్, మీరు ఏం చేస్తున్నారు? నేనైతే కందిపప్పు కొబ్బరి తురుము వేసి కూర చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది కొంచెం ప్రాసెస్ ఎక్కువగానే టేస్ట్ అయితే యమ్మీగా ఉంటుంది ఫ్రెండ్స్. అయితే ఆయిల్ తక్కువ తినమంటారు, నిజమే. తక్కువ ఆయిల్తో చేసుకునే కూరలు చాలానే ఉన్నాయి. పప్పులు, చారులు, ఇగుర్లు చాలా ఉన్నాయి. అలాని పూర్తిగా ఆయిల్ మానేయక్కర్లేదు. వారానికి ఒక 2 సార్లు యమ్మీగా మనకు నచ్చిన ఫ్రైలు చేసుకొని తినొచ్చు. అప్పుడప్పుడు పిజ్జా బర్గర్ కూడా తినొచ్చు ఫ్రెండ్స్. మనం ఏం చచ్చిపోము, ఎందుకంటే కూరలు ఎక్కువ తిని మంచిగా యమ్మీగా ఎంజాయ్ చేయొచ్చు. రెగ్యులర్గా తింటేనే పిజ్జా బర్గర్ లాంటి మనం చస్తామేమో కానీ త్వరగా ఎప్పుడైనా ఒకసారి ఆశ తీర్చుకుంటే ఏం పర్లేదు. ఎందుకంటే దేవుడు మనకి నాలుక నోరు రెండు ఇచ్చిన టేస్ట్ ఎమ్మీగా ఎంజాయ్ చేయమని. కాబట్టి మీరు అలాంటి కొన్ని వీడియోలు నేను యూట్యూబ్లో చూశాను. బొంగులో ఆయిల్ బొంగులో బాయిల్ అంట, బెండకాయ 4 ముక్కలుగా చిల్చి నిమ్మకాయ సాల్ట్ వేసి ఫ్రై అంట. అలాంటి తిండి తింటే బర్రెలకి మనకి తేడా ఏంటి చెప్పండి ఫ్రెండ్స్. కాబట్టి అలాంటి బొంగులో వీడియోలు ఇన్స్పైర్ అయ్యి చూసి భయపడకుండా హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.